కేంద్ర బీజేపీ ప్రభుత్వం బొగ్గు గనుల వేలం పాటను ఆపి సింగరేణికి నేరుగా కేటాయించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎం రామాచారి డిమాండ్ చేశారు. సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు శుక్రవారం గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో ప్లకార్డ్స్తో ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మంచిర్యాల జిల్లాలోని శ్రావణపల్లి బొగ్గు బ్లాక్ను కేంద్ర బీజేపీ ప్రభుత్వం వేలంపాట వేస్తుందని, సింగరేణి కంపెనీ కూడా ప్రైవేటు సంస్థలతో వేలంపాటలో పోటీ పడాలనే స్థితికి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిందని విమర్శించారు. వాస్తవానికి శ్రావణపల్లిలో సింగరేణి సంస్థ బొగ్గు తవ్వాలి కానీ వేలంపాట ద్వారా ప్రైవేటు సంస్థలకు అవకాశం కల్పించడం సరైంది కాదన్నారు. మన రాష్ట్రం నుంచి బొగ్గు గనుల శాఖ మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి హైదరాబాద్ కేంద్రంగా వేలంపాటను ప్రారంభించడం సిగ్గుచేటన్నారు. బొగ్గు గనులన్నీ ప్రైవేటు సంస్థలకు ఇచ్చిన తర్వాత సింగరేణికి మిగిలేదేముందని, కేంద్ర ప్రభుత్వం క్రమంగా సింగరేణి సంస్థను బలహీనపరిచి నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తుందని అన్నారు. నగదీకరణ పేరుతో దేశంలో 6 లక్షల కోట్ల విలువైన ఆస్తులను కేంద్ర ప్రభుత్వం ప్రైవేటు సంస్థలకు కట్టబెట్టిందని, అందులో భాగంగానే కోట్ల విలువైన గనులను ప్రైవేటు సంస్థలకు ఇవ్వాలని నిర్ణయం తీసుకుందని విమర్శించారు. గత 10 సంవత్సరాలలో కేంద్ర ప్రభుత్వం దాదాపుగా 200 బొగ్గు బావులను ప్రైవేటు సంస్థలకు కట్టబెట్టారని, ప్రభుత్వ రంగంలో గనులు లేకపోతే యువతకు ఉపాధి అవకాశాలు కనుమరుగవుతాయని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రం నుంచి 8 మంది బీజేపీలు ఎంపీలుండి కూడా బొగ్గు గనుల వేలాన్ని అడ్డుకోలేకపోయారని విమర్శించారు. ప్రస్తుతం సింగరేణి 40,000 మంది పర్మనెంట్ కార్మికులకు, మరో 26,000 మంది కాంట్రాక్ట్ కార్మికులకు ఉపాధి కల్పిస్తుందని, రికార్డు స్థాయిలో అతి తక్కువ ధరకే నాణ్యమైన బొగ్గును ఉత్పత్తి చేస్తున్న ఘనత సింగరేణి సంస్థకే చెందుతుందని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు అనేక రూపాలలో ఆదాయాన్ని తీసుకొస్తున్న సింగరేణిని ప్రైవేటీకరణకు అప్పచెప్పి ఉపాధి, ప్రభుత్వ ఉపాధి అవకాశాలను కొల్లగొడుతున్న కేంద్ర ప్రభుత్వ దమన నీతిని రాష్ట్ర ప్రజానికం ఖండించాలని అన్నారు. బొగ్గు గనుల ప్రైవేటీకరణ వేగంగా జరిగితే విద్యుత్ ధర విపరీతంగా పెరుగుతుందని అన్నారు. సింగరేణికి చెందిన 22 బొగ్గు బావుల్లో బొగ్గు నిల్వలు అడుగంటిపోయాయని, కొత్త బ్లాక్ల తవ్వకాలు ప్రారంభించాలని, కానీ కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఇందుకు అనుమతించకుండా మోకాళ్లడ్డుతున్నదని విమర్శించారు. కేంద్ర ప్రభుత్వ నిర్ణయం వల్ల తెలంగాణ ప్రజానీకానికి తీవ్ర అన్యాయం జరుగుతుందన్నారు. శ్రావణపల్లి బ్లాక్తో పాటు మిగతా బ్లాక్లను కూడా తక్షణమే సింగరేణికి అప్పగించాలని, ఇందుకోసం రాష్ట్ర ప్రభుత్వం అఖిలపక్షాన్ని కలుపుకొని కేంద్రం మీద ఒత్తిడి చేయాలని డిమాండ్ చేశారు. అందుకు అనుగుణంగా రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయం తీసుకుని శాసనసభ తీర్మానం చేయాలని, లేని పక్షంలో ప్రజానీకాన్ని కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలకు శ్రీకారం చుడతామని హెచ్చరించారు.
నుంచి బీజేపీకి 8 ఎంపీ సీట్లు ఇచ్చినందుకు గాను తెలంగాణ ప్రజలకు బహుమతిగా తెలంగాణ ఉండే కేంద్ర బొగ్గుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు ఇచ్చినందుకు కూడా మన తెలంగాణ ప్రభుత్వానికి మొత్తం బహుమతిగా ఈరోజు సింగరేణి యాజమాన్య సింగరేణి సంస్థని ప్రైవేటు వ్యక్తులు కట్టబెట్టడానికి చేస్తూ ఉన్నది. ఇది ఎంత దుర్మార్గమైన విషయం. మొత్తం కార్మిక వర్గాల కార్మికులు, ప్రజలు ఎంతో కష్టపడి సంపాదించుకున్న ఈ సంపదను కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టే ప్రయత్నం ఇలా ముందుకు వెళ్తా ఉన్నది బీజేపీ ప్రభుత్వం. దీన్ని ప్రజలు, కార్మికులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నా కానీ ముందుకు వెళ్తున్నది. సింగరేణి యాజమాన్యానికే బొగ్గు గనులు ప్రైవేట్ అప్పచెప్పని చెప్పి ఈరోజు సింగరేణి వ్యాప్తంగా కార్మికులు, ప్రజలు తెలంగాణ వ్యాప్తంగా కూడా కోరుకుంటున్నారు. అలా కాకుండా మొత్తం ప్రజల్ని, కార్మికుల్ని, ఆకాంక్షల్ని పక్కన పెట్టి ఈ సంపదని మొత్తం అప్పచెప్పడానికి సిద్ధమైంది. దీన్ని మొత్తం తెలంగాణ యావత్ భారత తెలంగాణ వ్యాప్తంగా ప్రజానీక కార్మికులు తీవ్రంగా వ్యతిరేకించాలని చెప్పి ఈ బొగ్గు ప్రైవేటీకరణ వేలంపాటు నిలిపివేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు సిపిఎం పార్టీ.
ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఏ మహేశ్వరి, జిల్లా కమిటీ సభ్యులు వేల్పుల కుమారస్వామి, నాయకులు ఎన్ భిక్షపతి, కృష్ణకుమార్, సురేష్, క్రాంతి, కె శివకుమార్, కృష్ణ, మహేష్, బాలకృష్ణ, భాగ్య, దీప, అంజలి, జమున, మహేశ్వరి, సృజన, అనుష, శంకర్ తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు emergency service. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. Contact 8886246 777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, MD DM, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number 8499933303, 9989497898.